హలో అందరికీ, welcome to my channel mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? సండే వచ్చింది, వ్లాగ్తో మేము ముందుకైతే వచ్చేసాను. ఈ మధ్యన కొంచెం సాటర్డే షూట్ కూడా ఎక్కువ చేస్తున్నా అని చెప్పి సాటర్డే వ్లాగ్ కూడా పెడుతున్నాను. ఇంకా టైం వచ్చేసి 10 అవుతుంది. ఇంకా సండే కదా, అన్నీ లేట్లే. దాదాపుగా 15 డేస్ నుంచి బిజీ బిజీగా ఉండి ఇంటికి ఇక్కడికి ఇక్కడికి ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి తిరిగి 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 లాస్ట్కి వచ్చేస్తుంది. సో ఇంకా ఈరోజు కూడా మా హస్బెండ్కి కొంచెం ఆఫీస్ వర్క్ ఉండే అని వెళ్ళిపోయారు. మేము నిమ్మలంగా లేసి ఇంకా ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి, ఏం తినాలి అని చెప్పి ఆలోచన చేస్తున్నాం. ముందైతే పాలు చాయ్ పెట్టేశాను. ఆ తర్వాత పాప వచ్చేసి మ్యాగీ తింటా అన్నది. ఇంకా నాకు కూడా తొందరగా బ్రేక్ఫాస్ట్ పని అయిపోతుంది కదా అని జెప్టోలో 3 మ్యాగీస్ పెద్దవి, అలాగే బ్రెడ్ ప్యాకెట్, కెచప్ పెట్టాను. బ్రెడ్ చీజ్ తింటుందా మ్యాగీ తింటుందా ఆప్షనల్స్ ఆమెకి ఇష్టం అని చెప్పేసి ఇవన్నీ తెప్పించాను అనమాట. ఇవన్నీ కూడా జెప్టోలో ఏదో ఆఫర్ ఉండడం వల్ల 108 రూపీస్కే నాకు ఇవన్నీ వచ్చేసాయి. సో ఇంకా ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ చేద్దాము అని చెప్పేసి. ఆ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు సంక్రాంతి పండుగ వస్తుంది కదా, ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోకి సున్నం వేస్తే అంత ఫ్రెష్ ఫ్రెష్గా కనిపిస్తుంది. మనం కూడా కొంచెం ఇల్లు క్లీన్ చేసుకుందాము అని చెప్పేసి రోజు కొన్ని కొన్ని డబ్బాలు తోముతున్నాను. కిచెన్ క్లీన్ చేద్దాము. ఎప్పుడు చూసినా ఒక 2 రూమ్స్ క్లీన్ చేస్తాను. కిచెన్ దాకా వచ్చేసరికి బాగానే ఉంది కదా, రోజు కడుగుతూనే ఉంటాం కదా, తుడుస్తూనే ఉంటాం కానీ బద్ధకం అవుతూ ఉంటుంది. సో ఇంక ఈసారి అట్లా కాదు, ముందు కిచెన్ నుంచి స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి ఇంకా కొన్ని కొన్ని డబ్బాలు క్లీన్ చేస్తున్నాను. నేను డీప్ కిచెన్ క్లీనింగ్, నేను కిచెన్ ఎలా సర్దుకుంటాను అని చెప్పి ఒక వ్లాగ్ చేస్తాను. సో ఒక టిప్ ఉంది, మంచి టిప్, లేడీస్ అందరికీ యూస్ అవుతుంది. అది నేను ఆ వ్లాగ్లో షేర్ చేస్తాను. సో మన కిరాయి ఇంట్లో ఉండే వాళ్ళకి అది చెప్తే మంచిగా అర్థమవుతుంది. సో ఇంకా డబ్బాలన్నీ ఒకేసారి తోముకోవడం కంటే నేను కొద్ది కొద్ది తోముకోవడమే నాకు ఇష్టము. సో అది చేసేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసేసి ఇంకా ఇల్లు క్లీనింగ్ చేస్తున్నాను. సండే అయినా మండే అయినా ఇల్లు అయితే క్లీన్ చేసుకోవడం తప్పదు కదా. యాక్చువల్లీ నేను ఏం చేస్తానంటే సాటర్డే నైట్ 8 తర్వాత ఈవినింగ్ ఇల్లు ఒకసారి పండుకునే ముందు ఊడ్చి తూడ్చేసి పండుకుంటామండి. సో అలాగే స్టవ్ దగ్గర క్లీనింగ్ అవన్నీ చేసేస్తాను. అలా చేయడం వల్ల నాకు సండే కొంచెం పని తగ్గుతుంది అన్న ఫీలింగ్ ఉంటుంది. ఒకవేళ సాటర్డే నేను ఇల్లు ఊడ్చి తూడ్చినాక కూడా ఎవరైనా పాప కానీ మా హబీ కానీ మన చెత్త వేసిరనుకోండి, ఖాళీ ఒక్కసారి ఊడ్చేస్తే అయిపోతుంది. సో అలా చేసుకుంటాను. అది నేను ఇప్పుడు కాదు గత 5 years నుంచి అదే ఫాలో అవుతున్నాను. నాకు ఒక ఇల్లు ఊడ్చుడు తుడుచుడు 10-15 నిమిషాలు, మ్యాక్సిమం ఒక 25 నిమిషాలు పని అయిపోయేదానికి కూడా అది కూడా ఒక పని చేయాలి కదా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అందుకని నేను ముందు రోజు జస్ట్ ఒక సండే వచ్చే ముందు రోజు మట్టుకు అట్లా చేస్తాను, రోజు కాదు. సో ఇంకా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు కదా, ఇంకా నేను ఏం చేశాను, ఇంకా మెల్లగా కొంచెం మ్యాగీ చేసుకున్నాం మేము. ఇంకా ఇల్లు క్లీన్ చేస్తున్నాను, ఒక ఊడ్చేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి ఇల్లు ఊడుస్తున్నాను.
ఇంకా నాకు సండే వస్తే నా మట్టుకు నాకైతే ప్రశాంతంగా వండుకోవాలండి. సో మండే టు సాటర్డే ఎంత బిజీగా ఉంటామో, పూజలు ఉన్న రోజైతే నేను ఈ మధ్యన మ్యాక్సిమం మండే కానీ సాటర్డే కానీ 4 ఇన్ బిట్వీన్ 4 to 5 మధ్యలో లేచి చేస్తున్నాను. సో అంత చలిలో అంత మార్నింగ్ లేచి ఇల్లు క్లీన్ చేసుకొని పూజ చేసుకునేసరికి చలి బాగా పెడుతుంది. సో ఇంకా బాడీ అనేది బాగా టైర్డ్ అయిపోతుంది. 10-15 డేస్ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళుతూ ఉన్నాను. సో సున్నాల వర్క్ అవుతుంది అని చెప్పేసి ఇంకా నేను చాలా అలసిపోతున్నాను. ఇంకా సండే కూడా నేను ఈ పనులు చేయాలి, ఎక్స్ట్రా పనులు పెట్టుకోవాలని అనుకున్నా, మనసుకు అనిపించదు. ముందు రోజు ఎంత సాధ్యమైతే అన్ని వర్క్స్ చేసేసుకొని సండే మ్యాక్సిమం ఫ్రీగా ఉండాలని ఆలోచిస్తాను. కానీ సండే మార్నింగ్ లేటుగా లేవడం వల్ల ఇంకా అన్ని పనులు లేట్ అయిపోతుంది, అంతా లేట్ అయిపోతుంది. కానీ నాకు ఈ సండే చాలా రెస్ట్ దొరికింది చెప్పాలి అంటే. ఎందుకంటే మా వారు బయటనే లంచ్ చేస్తా అన్నారు. మా పాప వచ్చేసి వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. తన పని హ్యాపీగా ఉంది. ఒకరోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, ఒకరోజు నాన్నమ్మ వాళ్ళ ఇంటికి తిరుగుతూ ఉంది. ఇంకా మిగిలింది నేను ఒక్కదానే. నా సంగతి నేను తిన్నా తినకపోయినా ఏదో ఫ్రూట్స్ తింటా, లేదా ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటా. సో నాకు అది సెట్ అయిపోతుంది. నాకు సండే చాలా ఫ్రీ టైం దొరికింది. అట్ the same time bore కూడా కొట్టింది. సండే వస్తే నాకు ఫ్యామిలీతో ఉండాలి, హ్యాపీగా ఉండాలని ఉంటూ ఉంటుంది. కానీ సండే ఎవరి వాళ్ళు బిజీ బిజీ షెడ్యూల్లో కుదరలేదు ఈ సండే. చాలా బోరింగ్గా అనిపించింది సండే. ఇంకా ఫటాఫటా ఇల్లు అయితే క్లీన్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దీపారాధన కూడా కంప్లీట్ చేసేసేసాను. అండ్ నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ కింద మా పాప మ్యాగీ తింటా అన్నది పాపము. ఇంకా తన నాకు ఇంకా పెద్ద బ్రేక్ఫాస్ట్ పని కూడా ఏం అనిపించలేదు. సో చక్కగా మ్యాగీ చేసేసుకొని తినేసామన్నమాట. సో మ్యాగీ అనగా నాకు గుర్తొచ్చేది ఏంటి అంటే, ఫస్ట్ టైం మ్యాగీ మీరు చేసుకున్నారా, మీకు ఎవరు తినిపించారు, ఏంటిదని కామెంట్ చేయండి. సిల్లీ థింగే కానీ నాకున్న బెస్ట్ మెమొరీ ఒకటి నేను చెప్తాను. నా చిన్నతనంలో నాన్న ఫస్ట్ మ్యాగీ తీసుకొచ్చి వండి నాకు మా సిస్టర్కి తినిపించారు. సో ఇదేంటిది నూడిల్స్ ఇట్లా పొడుగు పొడుగా ఉన్నాయి, ఇలా కూడా ప్యాకెట్లో ఉంటాయా, జస్ట్ పౌడర్ వేసేస్తే మ్యాగీ మంచి టేస్ట్ ఉంటుందా. ఇంకా ఇప్పుడు నాకు అంత టేస్ట్ అనిపించట్లేదు కానీ చాలా ఏళ్ళ కిందట, జస్ట్ ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ ఇంకెక్కువనే అనుకుంటా, అప్పుడు మ్యాగీ చేస్తుంటేనే ఒక మంచి ఫ్లేవర్, అరోమా స్మెల్ వచ్చేది, చాలా టేస్టీగా అనిపించేది. ఇప్పుడు నాకు అంత టేస్టీగా అనిపించట్లేదు. తింటున్నామా అంటే తింటున్నాం కానీ అప్పుడు మ్యాగీ ఇప్పుడు మ్యాగీ సేమే, కానీ అప్పుడు ఇంకా ఎక్కువ టేస్ట్ అనిపించేది. అదే మరి నాన్న చేసినందుకో ఏమో ఫస్ట్ టైం నాన్న చేసి స్వయంగా తినిపించారనమాట. అది నాకు బెస్ట్ మూమెంట్. సో బ్రేక్ఫాస్ట్ అయితే మ్యాగీ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దీపారాధన కూడా చేసేసుకున్నాను. సాటర్డే పూజ అయినాక సండే మార్నింగ్ కంపల్సరీగా నేను పూజ చేసుకుంటాను మళ్ళీ, జస్ట్ అలా పూజ. సో పూజ అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను అనమాట.
ఇంకా నాకైతే వంట పని లేదనిపిస్తుంది ఈరోజు. ఇంకా నైట్ సంగతి నైట్ చూసుకుందాంలే అనుకుంటున్నాను. ఇంకా ఏదన్నా ఒకటి ఆర్డర్ పెట్టుకుందాంలే అని అనుకుంటున్నాను అనమాట. ఇంకా అదే ఆలోచిస్తున్నాను. ఇంకా బట్టలు కూడా అయిపోతే ఇవి ఆరేసేస్తే ఇంకా అన్ని పనులు అయిపోతాయి. కొంచెము క్లీనింగ్ ఉంది అంటే బీరువా సదురుదాం బట్టలు అని చెప్పేసి అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా తర్వాత బట్టలు ఆరేసాను. ఇంకా హాయిగా ఉందండి, పైన ఎండ కొడుతుంది, చక్కగా ఎండకే కూర్చోవాలనిపిస్తుంది. చలికాలంలో బుక్కడంత ఛాయ్ ఉండి ఎండ కూర్చొని కాసేపు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే ఎంత హాయిగా ఉంటుంది కదండి. సో ఈ మధ్యన దేవుళ్ళకి బాగా కొబ్బరికాయలు కొడుతున్నాను కదా, కొబ్బరికాయలు తీసుకుంటామని రోజు ఇంటి ముందుకు వస్తాయి కదా, తీసుకోమంటే పచ్చిగా ఉన్నాయన్నారు. సో అందుకే కొంచెం ఎండకు పెట్టి కొంచెం పైన రిలాక్స్ అయ్యి కిందికి వచ్చేసాను అనమాట. ఇంకెలాగో ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పేసి కొద్దిగా బీరువా సదురుతున్నాను. సో రీసెంట్గా మీషోలో వచ్చేసి నేను హ్యాంగింగ్స్ తీసుకున్నాను, మన బట్టలు వేసేవి. సో అవి మన డజను వచ్చేసి చెప్తాను రేట్ 107 రూపీస్, 108 రూపీస్ పడ్డది అంతే. నాకు డజన్ వచ్చాయన్నమాట. బయట అడగడం కంటే తీసుకోవడం కంటే మీషోలో ఆర్డర్ పెడదామని చెప్పేసి మీషోలో తీసుకున్నాను. సో ఎన్నిసార్లు బట్టలు సర్దినా ఏదో ఒక్క చీర కడతాను, ఏదో అమావాస్యకో పుణ్యానికో నెలకు ఒక్కసారో కడతాను. ఒక్క చీర తీయబోయి అన్నీ తీస్తాను, మళ్ళీ లోపల కుప్పలు కుప్పలు పెట్టేస్తాను. ఇంకా నాకు తీరిక దొరికినప్పుడల్లా నీట్గా చదువుతాను, మళ్ళీ రొటీన్ రిపీట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో ఈ శారీస్ అన్నీ వేసేసాను. గంట సేపు దీని మీద టైం స్పెండ్ చేశాను. ఖాళీగా ఉన్నాను, బోర్ కొడుతుంటే ఇంట్లో లేడీస్కి ఏం పని, ఇంకా అది ఆ క్లీనింగ్ ఈ క్లీనింగ్ అది చేయాలి ఇది చేయాలి అని చెప్పేసి ఉత్సాహంగా ఉంటూ ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఇవన్నీ క్లీనింగ్ పనులు పెట్టుకుంటున్నాను అనమాట. అలా సర్దుతూనే ఉన్నాను. ఇందులోపన నేను నా లంచ్ కోసం అని చెప్పేసి బర్గర్ కింగ్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. యాక్చువల్లీ సండే వచ్చిందంటే ఇంట్లో లేవడమే చాలా లేట్గా లేస్తాము. ఆ తర్వాత మంచిగా చికెనో మటనో తెచ్చుకొని వండుకొని హాయిగా కింద కూర్చొని హ్యాపీగా థమ్స్అప్ తాగుతూ ఎంజాయ్ చేయడం లంచ్ అనేది నాకు చాలా ఇష్టము. బట్ ఇంకా కుదరలేదు ఈ సండే. ఇంకా బర్గర్ కింగ్ నుంచి కొంచెం నాకు ఎందుకో మన నుంచి బర్గర్ తినాలని చెప్పి క్రేవింగ్స్ ఉండే. సో అందుకని చెప్పేసి ఇవి కొంచెం ఆర్డర్ పెట్టేశాను అనమాట. అందులో వచ్చేసి నేను ఇక్కడ వెజ్ మఖానా బ్రస్ట్ అంట మా బర్గరు. సో క్రంచ్ లోపల మంచిగా అది క్రంచీగా ఉంది ప్యాటర్న్, బయట సాఫ్ట్గా చాలా బాగుంది. బర్గర్ కింగ్ బర్గర్ చాలా బాగుంటుందిలేండి, 100 out of 100 ఇవ్వచ్చు. అలాగే పిజ్జా పఫ్ ఒకటి చిన్నది, ఇది మన పఫ్ ఉంటుంది కదా, అలా లోపల పిజ్జా ప్యాటర్న్ అనమాట, బాగుంది. ఆ తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవన్నీ కూడా నాకు 200 చేంజ్ పడింది, అంటే 250 ఏవోగా 250 లోపలనే పడ్డది. ఇవన్నీ ఆర్డర్ పెట్టేసుకొని చక్కగా తిన్నా. ఎంత ఇవి బయట ఫుడ్ తిన్నా కూడా మనకు ఇంట్లో అన్నం తిన్న ఫీలింగ్ అయితే రాదు. సో యాక్చువల్లీ ఒంట్లో కొంచెం కొవ్వు ఉంది, కొవ్వు ఉంటే ఇవన్నీ తినొద్దు, అయినా కూడా నేను తింటున్నా. ఇక ఒక్కొక్కసారి చాలా స్ట్రిక్ట్గా చేస్తాం డైట్, ఒక్కొక్క రోజు ఇక అయిపోనీలే అని వదిలేస్తూ ఉంటాము. ఆ బాపత్ అనమాట నేను. ఇక చక్కగా లంచ్ అయితే బర్గర్ కింగ్తో కానిచ్చేసి ఇంకా ఈ లోపల బట్టలు కూడా ఆరిపోయాయి. బట్టలు కూడా తీసుకొచ్చేసి మడత పెట్టి ఎవరి షెల్ఫ్లో వాళ్ళే సర్దేశాను అనమాట. సండే సండే అంటాం కానీ సండేనే టైం దొరకదండి, ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండము. బట్ ఈ సండే నాకు కొంచెం టైం స్పెండ్ చేశాను. ఆ టైంలో నేను ముకుంద్ ఆమరన్ మూవీ వచ్చింది కదా అండి, సో చాలా బాగుంది. మేజర్ ముకుంద్ గారి జీవిత చరిత్ర మూవీ లాస్ట్ ఫైనల్లో చాలా ఏడుపు వచ్చేసింది. ఇప్పుడు ఇంకా బట్టలన్నీ సర్దేసిన తర్వాత ఇంకా మొత్తము బీరువాలో పెట్టేశాను. కొన్ని బట్టలు నేను ఇంతవరకు వేసుకొని చీరలు కొన్ని ఉన్నాయి, అవి మీతో షేర్ చేస్తున్నాను అనమాట. అందులో వచ్చేసి ఫస్ట్ వన్ ఈ గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చిన శారీ అనమాట. కలంకారీ ప్యాటర్న్ చాలా సాఫ్ట్గా ఉంది శారీ, చాలా బాగుంది. ఇది నేను సూరత్లో షాపింగ్ చేశాను. సో అప్పుడు నేను లాంగ్ వీడియో పెడితే నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను, కానీ బ్యాక్గ్రౌండ్ వాయిస్ తీయడం మర్చిపోయాను. అందువల్ల చాలా ఒకరు కామెంట్ చేశారు, ఇరిటేట్గా ఉంది మీ వాయిస్, చూసుకోండి వీడియో అని చెప్పేసి కామెంట్ చేశారు. కానీ ఇక మళ్ళీ నేను దానికి మళ్ళీ అప్లోడ్ చేయడం చేయలేదు. ఇది అక్కడ తీసుకున్నాను సూరత్లో. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది బ్రౌన్ కలర్లో తీసుకున్నాను. Actually brown, grey and baby pink, onion colours, ఇలాంటి రెగ్యులర్ రేర్ కలర్స్ నాకు యూజ్ చేయడం అంటే ఇష్టం అనమాట, రొటీన్గా కాకుండా అని చెప్పి దీనికి బ్లౌజ్ కుట్టించాను. కానీ శారీ తొడుక్కోలేదు, ఇంతవరకు వేసుకోలేదు. బట్ బ్రౌన్ నాకు సూట్ అవుతుందో సూట్ అవ్వదని మళ్ళీ ఇప్పుడు అనిపిస్తుంది, ఎక్కడో డౌట్ కొడుతుంది. ఆ తర్వాత లావెండర్ కలర్, ఇది మీకు ఆల్రెడీ నేను దసరా షాపింగ్లో వీడియోలో చూపించాను అన్నమాట. సో టిష్యూ శారీ చాలా బాగుంది. ఇవన్నీ లైట్ వెయిట్ శారీస్, అసలు చాలా తక్కువ వెయిట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా సంక్రాంతి అలా తర్వాత యానివర్సరీ అవన్నీ వస్తే అప్పుడు కుట్టించుకుందాంలే అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి వంకాయ కలర్, మీకు ఎలా కనిపిస్తుందో తెలీదు కానీ గిన్నె పండు కలర్ అంటారు చూసారా, అల్లనేరు పండు లోపల ఎత్తు కలర్ ఉంటుంది చూసారా, అదనమాట. దానికి ఇలా కొంచెం బార్డర్లో వచ్చింది. ఇది మొన్న రీసెంట్గా మమ్మీ నాకు అక్కకు శారీస్ కొనిచ్చేటప్పుడు ఎక్స్ట్రా శారీ ఒకటి నేను కొనుక్కున్నాను. ఆ శారీ ఈ 4 శారీస్ ఉన్నాయి ఇంకా కట్టని శారీస్. ఎలాగో బీరో ఓపెన్ చేశాను కదా అని చెప్పేసి ఇవి చూపిస్తున్నాను అనమాట. ఆ తర్వాత పాపకు వేయని డ్రెస్సెస్ కూడా చాలానే ఉన్నాయి. ఇంక నెక్స్ట్ ఇయర్ మే జూన్ వరకు షాపింగ్ చేయనవసరం లేదు, అన్ని డ్రెస్సెస్ శారీస్ అయితే ఉన్నాయి. సో ఇంకా ఇది వచ్చేసి అమ్మ కొనిచ్చింది వాళ్ళకి. ఇంకా తనకి కొంచెం లూజ్గా ఉంది, టైట్ ఫిట్టింగ్ చేయించాలి. ఇంక ఇది కూడా ఎలాగో బీరో ఓపెన్ చేశాను కదా, ఈ పనులు చేద్దాం ఈరోజు అని చెప్పి అన్ని పక్కన పెడుతున్నాను అనమాట. ఆడవాళ్ళకి ఎన్ని శారీస్ ఉన్నా ఎన్ని బట్టలు ఉన్నా పిల్లలకైనా సరిపోవు, ఇంకా ఎక్కడో రీసాటిస్ఫాక్షన్ అవుతాం, సాటిస్ఫైడ్ అవ్వము. ఇంకా ఫైనల్లీ నా బీరువా అయితే ఇలా సర్దేసుకున్నాను. మంచిగా హ్యాంగింగ్స్ అన్నీ పెట్టేసి ఒక్కొక్క దాంట్లో రెండు రెండు శారీలు కుచ్చి కుచ్చి పెట్టాను. మళ్ళీ బయటికి తీసేటప్పుడు నాకు ఏదో తేడా కొడుతుందో, సాటిస్ఫైగా అనిపించలేదు. ఆ తర్వాత కింద వచ్చేసి నాన్న బట్టలు అనమాట. నాన్న గుర్తు కోసం నేను తెచ్చుకొని పెట్టుకున్నాను. ఇక రెగ్యులర్గా వేసుకునే శారీస్ అప్పుడప్పుడు సిల్క్ శారీస్. అండ్ కింద రో పాపది, ఆ కింద రో నాది. మళ్ళీ బయటికి వేసుకోలే చుడిదార్స్ అవి అనమాట. ఇంక ఇవన్నీ కూడా సెట్ చేసేసేయాలి. ఇంకా ఇలా నీట్గా ఇప్పుడైతే ఎంత బాగుందో అనిపిస్తుంది. మళ్ళీ ఎప్పుడో ఏదో ఒక శారీ తెస్తే ఆ ఒక్క శారీ కోసం మళ్ళీ అన్నీ పీకి పడేస్తాను అనమాట. ఇది యాజ్ యూజువల్గా ఎప్పుడు మా ఇంట్లో జరిగేది అంతే. ఎన్నిసార్లు సదురుతావు, ఎన్నిసార్లు పెడతావు అని చెప్పేసి మా ఆయన నన్ను తిడుతూ ఉంటారు. అవి పడడము మళ్ళీ సదరడం నాకు కామన్ అయిపోయింది. ఖాళీగా ఉంటే ఏదో ఒక పని చేయాలనిపిస్తుంటూ ఉంటుంది కదా, సో ఆ పని చేస్తున్నాను అనమాట. జీతము అలాగే వ్యాపకము లేని జాబ్ ఏదైనా ఉంది అంటే అది హౌస్ వైఫే జాబ్ అండి. హౌస్ వైఫ్స్ ఎంతమంది వీడియో చూస్తున్నారో అగ్రి అయితే కామెంట్ చేయండి. మంచిగా జీతం లేకుండా ఇల్లు నీట్ చేసి పెడతాం కదా, ఎంతమంది దొరుకుతుంది అదృష్టము కదండి. ఏదున్నా లేకపోయినా, ఫుడ్ చేసినా చేయకపోయినా మన తెలుగు వాళ్ళకి, మన ఇండియాలో అందరికీ సో చాయ్ ఒక ఎమోషనల్ కదా. ఈవినింగ్ 4 కాగానే చాయ్ మీద గుంజిస్తూ ఉంటుంది. అలా కాస్త చాయ్ పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. సండే వచ్చిందంటే ఈ చాయ్ డ్యూటీ మొత్తం మా వారిదే ఉంటుంది. కానీ ఆయన ఈరోజు బిజీగా ఉండడం వల్ల నేనే పెట్టుకొని తాగేశాను. ఆ తర్వాత ఈవినింగ్ కూరగాయల కటింగ్ ప్రోగ్రామ్ అయితే పెట్టేసుకున్నాను. సో ఈవినింగ్ డిన్నర్లోకి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దామని ప్రిపరేషన్స్ చేస్తున్నాను అనమాట. బాస్మతి రైస్ సోక్ చేసి పెట్టాను. అలాగే ఇవన్నీ కూరగాయలు వచ్చేసి రేపు పప్పుచారు చేద్దాం. ఇడ్లీకి నానబెట్టాను. ఇడ్లీ కాంబినేషన్ పప్పుచారు నాకు చాలా ఇష్టం అనమాట. సో అవన్నీ చేద్దామని రెడీ చేసి పెట్టాను. అలాగే ఎగ్ ఫ్రైడ్ రైస్కి కొన్ని వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టాను అనమాట. బీన్స్, క్యారెట్, క్యాబేజీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు ఇవన్నీ కట్ చేసి పెట్టాను. రెసిపీ షేర్ చేస్తాను చూడండి. ఇక నా స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేద్దామా. సో ముందైతే కడాయి పెట్టేసుకున్నాను స్టవ్ మీద. ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజ్జెస్ అన్నీ వేసేసానండి. ఏ ఫ్రైడ్ రైస్ అయినా సరే, నూడిల్స్ అయినా సరే, మంచూరియా ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా హై ఫ్లేమ్లో చేస్తేనే బాగుంటాయి. యాక్చువల్లీ నేను ఇక్కడ ఒక మిస్ చేసింది ఏంటంటే ముందు ఎగ్స్ కొంచెం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను అది మధ్యలో మర్చిపోయాను, సగం ప్రాసెస్ అయినాక గుర్తొచ్చింది. సో ఇంకా ఆకలిస్తుంది కదా మధ్యాహ్నం, సో అని చెప్పేసి నేను దెబ్బ దెబ్బ చేసేస్తున్నాను అనమాట. సో వెజ్జెస్ అన్నీ ఫ్రై చేసుకుంటూ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసేసాను. ఆ తర్వాత ఇందులోకే ఇంకా కొంచెం మళ్ళీ కలుపుకొని కొంచెం ఒక 2 మినిట్స్ అలా వెజ్జెస్ అన్నీ కూడా పచ్చి పచ్చిగానే ఉండాలి, మరీ ఎక్కువ డ్రైగా రోస్ట్ అవుతే బాగుండదు fried rice, Manchuria and noodles రెసిపీస్లో. So తర్వాత వచ్చేసి ఇక్కడ నేను మిగతా మసాలా దినుసులన్నీ యాడ్ చేస్తున్నాను. కారము, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, తర్వాత పసుపు, నెక్స్ట్ గరం మసాలా, మిరియాల పొడి, సో ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. అలాగే సాసెస్ వచ్చేసి సోయా సాస్, వెనిగర్, తర్వాత టమాటా కెచప్ కొద్దిగా యాడ్ చేశాను. తీయ తీయగా పుల్ల పుల్లగా బాగుంటుందని చెప్పేసి. సో వెజ్జెస్ వచ్చేసి క్యారెట్, బీన్స్, క్యాబేజీ, ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఇవన్నీ కూడా హై ఫ్లేమ్లో మంచిగా టోస్ట్ అయిపోయిన తర్వాత ఎగ్స్ యాడ్ చేసుకున్నాను. 4 ఎగ్గులు వేసాను. సో ఎగ్స్ వేసేసి ఒక 5 మినిట్స్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఉడికించిన రైస్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసాను. రైస్ వేసే క్లిప్ ఒకటి మిస్ అయిపోయింది. సో ఇంతేనండి, సింపుల్గా నా స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్. వేడి వేడిగా తింటేనే బాగుంటుంది ఫ్రైడ్ రైస్, చల్లగా తింటే చప్పగా అనిపిస్తూ ఉంటుంది.
ఫస్ట్ కాకపోతే కొంచెం ఇది నేను స్ట్రీట్ స్టైల్లో చేశాను, కానీ జనరల్గా ముందు ఎగ్స్ని కొంచెం ఫ్రై చేసుకొని టోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని వెజ్ ఆ తర్వాత మిగతా ప్రాసెస్ చేస్తే బాగుంటుంది. సో అది ఒక్కటి మిస్ అయిపోయింది అనమాట. సో ఇది ఈరోజు మా ఇంట్లో Sunday special dinner recipe egg fried rice. అలా డిన్నర్ చేసేస్తాం. మ్యాక్సిమం మేము మా ఇంట్లో 8 లోపల డిన్నర్ కంప్లీట్ చేస్తామండి. ఇంకా 8 తర్వాత తక్కువ టైంలో తింటాం. ఎప్పుడన్నా వంట చేయడం లేట్ అవుతాయి టైంలో తప్పించి మ్యాక్సిమం 8 లోపలనే మా డిన్నర్ అయితే అయిపోతుంది. ఇంకా 9కి అయిపోయింది, 9 కావస్తుంది. సో ఇంకా చక్కగా <laughs> మళ్ళీ నాకు మంచిగా గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. మండే కాబట్టి అంతా ముందు రోజు క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అండ్ ఇడ్లీ పిండి అనమాట కింద. సో అది ప్యాటర్న్ రేపటికి అంటే మండే రోజుకి బ్రేక్ఫాస్ట్కి పెట్టేశాను. సో ప్యాటర్న్ అంటున్నా. <laughs> సో ఇంకా ఇంకా నైట్ కేర్ తీసేసుకొని ఇంకా నేను ఈ మధ్య నైట్ కేర్ రొటీన్లో గుడ్ వైబ్స్ వారి నైట్ క్రీమ్ పెడుతున్నాను. సో అలాగే ఇంకా బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్ అయితే నిఖిల్ గారు కదా, చాలా బాగా అనిపించింది. యాక్చువల్లీ నాకు ఆ బిగ్ బాస్ 8 సీజన్లో అవినాష్ గారు అంటేనే చాలా ఇష్టం. మీకు ఎవరు ఇష్టమో కామెంట్ చేయండి. సో అక్కడితోనైతే బిగ్ బాస్ సీజన్ 8 అయిపోయింది. బాగా దాన్ని అడిక్ట్ అయిన వాళ్ళు ఇంకొక వారం 10 రోజులు కొంచెం బోరింగ్గా ఫీల్ అవుతారు ప్రోగ్రామ్ అయిపోయిందని. కొంతమంది ఇష్టం లేని వాళ్ళు ఇంట్లో మగవాళ్ళు అమ్మాయి అయిపోయిందా చూసేయడం అయిపోయిందా అని అమ్మాయి అనుకుంటారు. ఇది అదనమాట. ఇంక నేను అది లాస్ట్ సీన్ అది పెడదామంటే నాకు క్లైమ్ వస్తుందండి, యూట్యూబ్ అతను క్లైమ్ చేసేస్తున్నారు వీడియోకి, అందుకే నేను అది పెట్టలేదు. పెట్టకుండా good vibes papaya face wash చూపించుకుంటే నేను బ్యాక్గ్రౌండ్లో ఆ మ్యాటర్ చెప్తున్నాను అనమాట. సో ఇంతటితో సండే Vlog అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఇదండి మా ఇంట్లో సండే Vlog. చాలా బోరింగ్ డే అనిపించింది ఈ సండే నాకు. సో వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తుంది. నేను కలుస్తాను మరొక మంచి వీడియో షార్ట్తో.